స్వాగతం తెలియజేస్తూ మన మెదక్ టౌన్ లో ఉన్న డిఫంక్ట్ బార్ కి ఈ రోజు డ్రా ఆఫ్ లాట్ తీయడం జరుగుతుంది సార్. ఇందులో మనకి 26 వరకు టోటల్ 20 అప్లికేషన్స్ రావడం జరిగింది సార్. సో 20 మందిలో మనకి ఆల్రెడీ అప్లికేషన్స్ రావడం జరిగింది. అందులో ఒక ఇద్దరికి పవర్ ఆఫ్ అటార్నీ తరఫున ఒకతను రావడం జరిగింది సార్. టోటల్ 19 మెంబర్స్, తర్వాత 20 అప్లికేషన్స్ రావడం జరిగింది sir. So draw of lot sir ముందు కూడా తెలియదంటే డ్రా ఆఫ్ లాట్ లో 20 కాయిన్స్ వేసి తీయడం జరుగుతుంది. సక్సెస్ఫుల్ అప్లికెంట్ తర్వాత కన్ఫర్మేషన్ లో సంతకం చేయడము, తర్వాత మేము ఆ ఇన్ఫర్మేషన్ గా మీరు 90 డేస్ లో తన యొక్క ప్రాసెస్ ని కంటిన్యూ చేయడం ద్వారా ప్రయర్ క్లియరెన్స్ కమిషన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత 90 డేస్ లో బార్ ఎస్టాబ్లిష్మెంట్ ప్రాసెస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది సార్. ఇప్పుడు ముందు మనకి మొత్తం 20 మెంబర్స్ ఉన్నారు సార్. సో 20 క్యాండిడేట్స్ అక్కడ కూర్చోబెట్టడం జరిగింది sir. First candidate B Sagar Kumar. మీ టోకెన్ సార్. ఫస్ట్ ఎంటీ వర్క్స్ ఏమో మీరు సిక్స్ పక్కన పెట్టండి, ఎంటీ సార్.
వారికి మొత్తం వివరించడం జరిగింది. అదేవిధంగా స్టేట్ నుంచి కూడా అందులో ఉన్నారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి నరసింహ గారు, వారికి నమస్కారాలు. అదేవిధంగా ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ సిబ్బంది కూడా నమస్కారాలు. ఇది మనకు వచ్చిన పరిస్థితుల ప్రకారం ఒకే ఒక డిఫంక్ట్ ఉన్న బార్కు, మెదక్ టౌన్లో ఉన్న బార్కు మన అప్లికేషన్ కాల్ చేశాము. దానికోసం ఒక 20 దరఖాస్తులు చేయడం కూడా జరిగింది. 20 దరఖాస్తు సంబంధించిన దరఖాస్తుదారులు కూడా రావడం జరిగింది. వారి రావడం టైంలో కూడా వారు రిప్రజెంటేటివ్ కూడా హాజరయ్యడం జరిగింది. దానికి సంబంధించిన ఒక క్యాండిడేట్ సంబంధించింది ఒక టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ టోకెన్ నెంబరు ఆ వ్యక్తికి సంబంధించిగా భావిస్తుంది. మనం రాలా పార్టీ అంటే దాంట్లో ప్రభుత్వ నిబంధనల మేరకు అన్ని కాయిన్స్ not వేసిన తర్వాత ఏదైతే లాట్లో పికప్ అవుతుందో, ఏదైతే లాట్లో పికప్ అవుతుందో, పైకి చేయబడుతుందో అది సెలెక్ట్ అయినట్టు. I one second repeat, మనకు 20 మందికి సంబంధించిన టోకెన్ కాయిన్స్ ఆ నెంబర్లు, ఆ 20 నెంబర్లు కాయిన్స్ మొత్తం కూడా మనకు ఎంటీ పైసలు వేస్తాము. దాంట్లో నుంచి ఒకటి పికప్ చేస్తాము. ఏదైతే దాన్ని పికప్ అయిపోతుందో అది సెలెక్ట్ అయినట్టు మీరు గ్రహించడం కోరుతున్నాము. దేంట్లో అర్థమైంది అనుకుంటారు. ఇది అధ్యక్షుడు దేంట్లో అందరూ అగ్రి అవుతున్నారు, ఓకేనా?
అందరికీ నమస్కారం. నా పేరు అజయ్ కార్తిక్ అండి. నేను ఉప్పల్ మేడిపల్లి నుంచి వచ్చాను. మెదక్ జిల్లాలో ఈ బార్ గురించి ఆలోచించి మేము రెండు వేయబడింది. దాంట్లో ఒకటి మాకు వచ్చింది 14 నంబర్. మొత్తం 20 మందిలో మాకు కూడా వచ్చింది. దీనికి మేము చాలా సంతోషం పడుతున్నాం. ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.